పెనుగొండ మహిళా అధ్యక్షురాలు రమణ, తెలుగు మహిళలు కూడా, టీచర్స్ వారు కూడా వేదిక పైన రావాల్సిందిగా కోరుతున్నాం. సైడ్ ఇండి పోవాలి టీచర్స్ కి కొద్దిగా సైడ్ ఇండి. జెంట్స్ అంతా వేదిక దిగాల్సిందిగా కోరుతున్నాం. జెంట్స్ సైడ్ రండి. లేడీస్ అంతా వేదిక పైన రావాల్సిందిగా కోరుతున్నాం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం మొదలవుతుంది. అలాగే సంక్రాంతి పండుగ శుభ సందర్భంగా ముగ్గుల పోటీలు, కోడి పందాలు, ఎద్దుల బండి పోటీలు, ఇంకా రకరకాల విన్యాసాలు కూడా చేస్తారు ఈరోజు. రండి, రండి
మేడం మేడం ఒకసారి, మేడం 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 ఒకసారి.
రండి రండి. మహిళలంతా జ్యోతి ప్రజ్వలనలో పాల్గొంటున్నారు. వారికందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈరోజు సంక్రా సంక్రాంతి శుభ సందర్భంగా.